ఈ ప్రెసిడెంట్ మీ మీరు జనరల్ సెక్రటరీ ఉన్నారు కదా, ఇవన్నీ ఈ రాయబారాలు మొత్తం జనరల్ సెక్రటరీ తెలియకుండా జరిగినాయా?
ఈ రాయబారాలు అనేది ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ క్రితం ఈ కేకేబీ సంస్థను ఓపించి కాకుండా రాయబారం చేశాడు. ఈయన ఓపెన్ చేసినాక టూ మంత్స్కు నాకు తెలిసింది. అక్కడి నుంచి స్పందిస్తూనే ఉన్నా, స్పందిస్తుంటే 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 ఆఖరికి ఏంటంటే దాట వేసుకుంటూ వచ్చిండు. కానీ ఇప్పుడు ఆఖరికి ఏమైంది, లాస్ట్గా ఆయన చేస్తున్న ప్రయత్నం ఏంటంటే అరవై ఎకరాల ల్యాండ్ను మా బాలనగర్ కూడా దక్కకుండా చేయాలని చూసిండు. ఇప్పుడు నేను మా సభ్యుల తరఫుకి వెళ్ళి మా సభ్యుల మద్దతు నుంచి ఇప్పుడు మేము ముందుకొచ్చి మీడియా సోదరుల ముందుకొచ్చి మేము విన్నపించుకుంటున్నాం. ఇప్పుడు మేము
ఇప్పుడు లాస్ట్ ప్రధాన మీ డిమాండ్ ఏంది?
మా డిమాండ్ ఏంటంటే ఈయన ఏదైతే పది నుంచి పదిహేను కోట్లు వసూలు చేసిండో ఇది మా బిఎంఎస్ఐకి సంబంధం లేదు. ఇచ్చిన వాళ్ళు ఇదే ప్రెసిడెంట్ ఇదే ట్రెజరర్కు లీగల్ యాక్షన్గా మేము లీగల్గా పోతున్నాము. ఎవరైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళకు ప్రెసిడెంటును అండ్ ట్రెజరర్ని అడగాలి. మా బిఎంఐసి కానీ మా బిఎంఐసి మెంబర్స్ కానీ మా సొసైటీలో ఉన్న ఎలాంటి సంబంధం లేదు.
ఎలాంటి సంబంధం లేదు.
ఆయన మీద చట్ట ప్రకారంగా మీడియా సోదరులకు తెలియదంటే దీన్ని తెలియపరిచి అందరికీ చట్ట ప్రకారంగా ఆయన మీద క్రిమినల్ క్రిమినల్ కేసు బుక్ చేసి యాక్షన్ తీసుకోవాలి.
చర్యలు
ఆయన మీద కేసు పెడుతున్నాం.
కేసు పెట్టిరానా?
అంటే నిన్న జరిగింది, మండే రోజు కేసు పెడుతున్నాం. అంటే మన
ఇప్పుడు ఏదైతే కమిటీ కొత్త కమిటీ చేసారో దాంట్లో సభ్యులు ఎవరు ఉన్నారు? అంటే మీ కంపెనీ సంబంధించిన ఎవరు గారు?
ఆయన ఏం చేసుకున్నాడో ఆయన ఎవరిని పెట్టుకున్నాడో మాకు తెలియదు.
తెలియదు.
అసలు కొత్త కమిటీ చేసేటప్పుడు బైలాస్లో మనకి ఏముంటుంది, రూల్స్ ఉంటాయి కదా, రూల్స్ పాటించాలి కదా. నేను ఇరవై మందితో జెండా చేయెత్తి నీవు ప్రెసిడెంట్ ఉన్నావంటే అది లేరు కదా.
అంటే మీ ఇండస్ట్రీ వాళ్ళు కాదు, వాళ్ళు కొత్తలు.
ఇండస్ట్రీ వాళ్ళే,
వాళ్ళు కావచ్చు కానీ తెలియదు ఎవరికి.
ఇండస్ట్రీ వాళ్ళే. ఆయన ఆయన భజన చేసేటోళ్ళు ఉంటారు కదా, మూడు వేల మందిని పెట్టుకొని ముప్పై మందితోనే పెట్టుకొని నువ్వు బాడీ మార్చంటే ఎట్లా? ఇప్పుడు నేను జనరల్ సెక్రటరీ ఉన్నా, ఇక్కడ మేము ఒక వంద మంది ఉన్నాం. నేను వంద మంది నేను బాడీ మార్చానంటే తప్పు అవుతుంది కదా నాది కూడా. దీనికి రూల్ ఉంటుంది కదా, నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇచ్చి డిజాల్వ్ చేయాలి, దాని ఫార్మాలిటీస్ ప్రకారం పోవాలి, మళ్ళీ ఎలక్షన్ పెట్టాలి, డేట్ ఇవన్నీ ఉంటాయి కదా.
ఇప్పుడు ప్రభుత్వం మీకు కేటాయించిన భూమి ఎక్కడుందో మీకు తెలుసా? వెళ్ళారా ఎప్పుడన్నా?
వెళ్ళాం, ఆడ కంటైనర్ కూడా పెట్టినాం, వెళ్ళాం.
తెలుసా?
కాకపోతే కేకేబీ అనే సంస్థను స్థాపించి కొంతమంది ఏజెంట్లను పెట్టుకొని జీడిమెట్ల పటాన్చెరుల ఏజెంట్లను పెట్టుకొని పెద్ద ఎత్తున ఫండ్ కలెక్ట్ చేసిండు.
ప్రభుత్వ దృష్టికి మీరు తీసుకెళ్తారా ఇది ఇట్లా చేయొద్దు?
హండ్రెడ్ పర్సెంట్ మేము రేపు టీఐసిసి ఆఫీసు రేపు చైర్మన్ గారు వచ్చిన తర్వాత చైర్మన్ గారు కానీ ఎండీ కానీ అంత ఇంకా చైర్మన్ గారు రాలే, ప్రమాణ స్వీకారం కాలే, కోడ్ ఉంది కదా ఎలక్షన్ కోడ్
ఇప్పుడు చైర్మన్ ఎవరు?
డిక్లేర్ అయింది కానీ
డిక్లేర్ అయింది కానీ ఇంకా రాలేదు. చైర్మన్ దృష్టికి ఎండీ దృష్టికి తీసుకుపోతాము.
ఎవరికి
ప్రెసిడెంట్ అంబాటి సునీల్ మీద, భాస్కరరావు మీద వీళ్ళను టీఐసిసి ఆఫీస్ నుంచి నుంచి వెలేయమని చెప్తాము.
ఈ పేరు? ఈ పేరు వాళ్ళు ఎవరు? ఇప్పుడు పేరు చెప్పి కదా, ఎవరు వాళ్ళు?
అంబాటి సునీల్ కుమార్ ప్రెసిడెంటు, భాస్కరరావు ట్రెజరరు, ఇద్దరు, నేను జనరల్ సెక్రటరీ.
మీరు జనరల్ సెక్రటరీ.
ఈ కేకేబి అనే అంటే ఫుల్ ఫామ్ ఏంటి అసలు
అంటే మీకు తెలియకుండా ఈ సభ్యులు తెలియకుండా జరిగింది.
ఎవరికి తెలియదు
అందరు ఈ సభ్యులకు తెలియకుండా నాకు తెలియకుండా
సార్? కేకేబి అంటే ఫుల్ ఫామ్ ఏంటి అసలు?
అసలు ఆ ఫుల్ ఫామ్ ఆయనకే తెలియదు.
ఏందయ్యా ఏందా కేకేబీ అని అడిగిన, ఏమాడ నేను పోయినా టీఐసిసి ఆఫీస్లో ఇట్లా కేకేబీ అని కనబడింది, అది మంచిగా అనిపించి పెట్టినా అంటాడు. అది ఎంత సిల్లీగా ఉండదు, ఒక ప్రెసిడెంట్ మాకు సిగ్గు అనిపిస్తుంది, కేకేబీకి అర్థం తెలియకుండా ఎట్లా పెట్టినా అని అడిగినాం మేము. ఇప్పుడు మేము ప్రెసిడెంట్ను ట్రెజరర్ను మా యొక్క సొసైటీ నుంచి బహిష్కరిస్తున్నాము. ఏదైతే కేకేబీ పెట్టిండో ఆ కేకేబీలో ఉన్న దాన్ని మాకు బిఎంఎస్సికి సంబంధం లేదు. మళ్ళీ కొత్త బాడీని మేము ఎన్నుకొని మళ్ళీ మేము టీఐసిసికి పోయి మా బాడీని సబ్మిట్ చేస్తాం. అయితే అంబాటి సునీల్ ప్రెసిడెంటు మొన్న సెవెంటీన్ రోజు seventeenth May two thousand twenty four రోజు ఏదైతే ఇరవై మందిని తీసుకుపోయి మళ్ళీ కొత్త ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాడో ఆ యొక్క కమిటీని రద్దు చేయాలి. దాన్ని రద్దు చేసి ఈయన మీద చట్ట ప్రకారంగా ఏదైతే ఫ్రాడ్ చేసినో ఆ అమౌంట్ రికవరీ చేయాలి మాకు, మా సొసైటీకి. ఏ ఏదైతే ఇప్పుడు అరవై ఎకరాలు ఉన్నదో మా టీఐసిసి ఎండి గారు కానీ కాబోయే చైర్మన్ గారు కానీ మేము విన్నపించడం ఏంటంటే, ఇదే ఏదైతే అరవై ఎకరాల ల్యాండ్ అలాట్ అయింది, వర్క్ స్టార్ట్ అవుతుందో, ఇది ఓన్లీ బాలానగర్ మైక్రో. మేమందరం వస్తాం, మా బాలానగర్ మైక్రో వస్తాం. అంత కావాల్సి మీరు బాలానగర్ మైక్రో మీ అధికారులను కూడా పంపండి, చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ, మీకు కూడా ఒక రిపోర్ట్ వస్తుంది. కానీ బయట వ్యక్తులకు మాత్రం పేరు బాలానగర్ మైక్రో ఉండి బయట వ్యక్తులకు ఇవ్వకుండా బాలానగర్ మైక్రో వాళ్ళకు అధికారులు సహకరించి మాకు ఈ ల్యాండ్ అలాట్ చేస్తే ప్రభుత్వానికి మేము ధన్యవాదం.
అధికారులు సహకరించి.